ఈ మధ్య Bollywood పై అందరూ సెటైర్లు వేస్తున్నారు. Bollywood పనైపోయింది అంటూ కామెంట్లు చేస్తున్నారు. హిట్ రేషియో తగ్గిన మాట వాస్తవమే. అందువల్ల Bollywood ని తక్కువ అంచనా వేస్తే ఏం జరుగుతుందో 71వ నేషనల్ అవార్డులు చెప్పకనే చెప్పాయి. ఐకానిక్ అవార్డులన్నీ దాదాపు Bollywood కే దక్కాయి. యాక్టింగ్ విషయంలోనే కాదు, సాంకేతిక పరంగా కూడా Bollywood దే పై చేయి అని తేలిపోయింది. ఆ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Bollywood బాద్షా షారూఖ్ ఖాన్ నటించిన 2023 block buster film జవాన్. అట్లీ ఈ చిత్రానికి దర్శకత్వం వహించడం విశేషం. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద 1100 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ చిత్రంలో షారూఖ్ ఖాన్ నటనకు గాను 71వ నేషనల్ అవార్డ్స్లో ఉత్తమ నటుడిగా అవార్డును సొంతం చేసుకున్నాడు. అయితే షారూఖ్ ఖాన్ను ప్రపంచవ్యాప్తంగా ఎన్నో అవార్డులు అందినా బెస్ట్ యాక్టర్గా నేషనల్ అవార్డు అందడం ఇదే తొలిసారి. ఇక నేషనల్ అవార్డు అందుకున్న సందర్భంగా తన సంతోషాన్ని అభిమానులతో పంచుకున్నాడు షారూఖ్. 12th fail చిత్రానికి ఎంతటి ప్రశంసలు అందాయో అందరికీ తెలిసిందే. ఐఏఎస్ అధికారి మనోజ్ కుమార్ చంబల్ వాసి నిజ జీవిత కథను తెరపై అద్భుతంగా ఆవిష్కరించారు. విధు వినోద్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో విక్రాంత్ మాన్సే ప్రధాన పాత్ర పోషించారు. ఈ చిత్రంలోని నటనకు గాను విక్రాంత్కు జాతీయ పురస్కారం అందుకున్నాడు. షారూఖ్ ఖాన్, విక్రాంతులకు కలిపి నేషనల్ అవార్డును అందజేశారు. అలానే బెస్ట్ ఫిలిం విభాగంలో దర్శకుడు విధు వినోద్ చోప్రాతో పాటు ఈ మూవీ ప్రొడ్యూసర్కి కూడా అవార్డులు దక్కాయి. రాణి ముఖర్జీకి అసలు సినిమాల్లోకి రావడమే ఇష్టం లేదు. తల్లి బలవంతంతో పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఎత్తు తక్కువ ఉండడం వల్ల కెరియర్ బిగినింగ్లో చాలా ఆఫర్లు కోల్పోయింది. కట్ చేస్తే Bollywood అగ్ర హీరోలతో జతకట్టి బ్లాక్ బస్టర్స్ అందుకుంది. 3 దశాబ్దాలుగా Bollywood లో నటిగా కొనసాగుతుంది. 71వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో ఉత్తమ నటిగా నిలిచింది రాణి. మిస్ చటర్జీ వర్సెస్ నార్వే చిత్రంలో నటనకు గాను నేషనల్ అవార్డు అందుకుంది రాణి ముఖర్జీ.